దయచేసి నన్ను కాపాడండి. ఏమైంది తనకు? వాళ్ళింట్లో గొడవ జరగంది ఒక్కరోజు కూడా ఉండదు. అమ్మాయి అన్నాక కొంచెం తగ్గించుకోవాలి, మరీ అంత పొగరు ఉండకూడదు. భర్తకు ఎదురు చెప్తే ఇలాగే ఉంటుంది మరి. కానీ తను అందరితో చాలా బాగా ఉండేది, ఎంతోమందిని దేవునిలోకి నడిపించింది. అంతలేదు, అదంతా తనకు మంచి సంబంధాలు రావడం కోసం. అమ్మాయి సువార్త ప్రకటిస్తుంది అంటే ఎవరైనా గ్రేట్ అనుకుంటారు కదా. నువ్వు చెప్పినట్టు ఆమె నిజంగా మంచిదైతే తన భర్త రోజు ఎందుకు కొడతాడు? ఆ, తన భర్త కూడా చాలా మంచివాడని విన్నాను. పెళ్లికి ముందు తన గొంతు కూడా బయటికి వినిపించేది కాదు, చాలా సైలెంట్గా ఉండేవాడు. అదే కదా నేను చెప్తున్నాను, ఆమె ఆయన జీవితంలోకి వచ్చినప్పటి నుంచి అలా తయారయ్యాడు. అతన్ని అంతలా రెచ్చగొడుతుంది మరి తను. అయితే తనకు తగ్గట్టుగానే జరుగుతుంది. మా అమ్మ చెప్పిందంతా నిజమే, మెరుస్తున్నదంతా బంగారం కాదు. పాస్టర్,
మేరీ, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇల్లరా కూర్చో.
పాస్టర్, నా భర్త నన్ను చంపేయాలని చూస్తున్నాడు. పెళ్ళంటే ఇలా ఉంటుందంటే నేను అసలు పెళ్ళే చేసుకునేదాన్ని కాదు.
అసలేం జరిగింది? తనేం చేశాడు? మీకు పెళ్ళయి కనీసం నెల కూడా కాలేదు కదా.
అవును పాస్టర్, నాకేం అర్థం కావట్లేదు. తను నన్ను ప్రతిరోజు ప్రతి పూట కొడుతున్నాడు. నన్ను ఒక బానిసలా చూస్తున్నాడు. నేను ఒక మాట కూడా మాట్లాడలేకపోతున్నాను. నేను అతన్ని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. కాదు కాదు, అసలు కలుసుకోకుండా ఉండాల్సింది.
కానీ పీటర్ చాలా మంచి వ్యక్తి. అలాంటిది అతను గొడవ చేస్తున్నాడా? ఆశ్చర్యంగా ఉంది. నిజంగా మీరేం అనలేదా తనని?
నేనేమనలేదు పాస్టర్, కనీసం ఒక మాట కూడా మాట్లాడనివ్వట్లేదు. ఎంతసేపు నన్ను ఎలా కొడదామని ఆలోచిస్తున్నట్టు ప్రతిసారి నన్ను కొడుతూనే ఉన్నాడు. కొంచెం కూడా జాలి లేకుండా టార్చర్ చేస్తున్నాడు.
సరే, నేను మాట్లాడతాను. మీ మధ్య ఏం జరిగినా కొట్టడం మాత్రం తప్పే. అది దేవుని పిల్లల లక్షణం కాదు. సరే, మీరైతే వెళ్ళండి, నేను ఒక 10 నిమిషాల్లో వస్తాను.
సరే పాస్టర్, నాకు ఇది చాలా అవమానంగా ఉంది. ఇలాంటి రోజు నా జీవితంలో వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే నన్నెవరూ కనీసం నమ్మట్లేదు. ఎందుకంటే ఆయన అందరి ముందు మంచివాడిలా నటించాడు కాబట్టి. నాకు పెళ్ళయి నెల కూడా కాలేదు, అప్పుడే నేను నరకాన్ని చూస్తున్నాను. ఇప్పుడు నాకు తప్పించుకునే మార్గం కూడా లేదు. లేదు, ఇది నేను కోరుకోలేదు. నేను ఒక మంచి దైవభక్తుని కోరుకున్నాను. నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తి నా జీవితంలోకి రావాలనుకున్నాను. నేను కోరుకున్నట్టే జరిగిందని అనుకున్నాను. కానీ నా జీవితంలో ఏం జరుగుతుందో నాకే అర్థం కావట్లేదు.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
అది నేను నేను
నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇంట్లో నుంచి కాలు బయట పెట్టొద్దని. నా మాట అంటే లెక్కలేదు కదా నీకు.
నన్ను క్షమించండి.
ఇంకోసారి నాకు చెప్పకుండా బయటికి వెళ్తే అదే నీ జీవితంలో ఆఖరి రోజు అవుతుంది. వెళ్ళింకా.
సరేనండి.
ఓ పాస్టర్ గారు, praise Lord. Praise Lord Peter. రండి పాస్టర్ గారు, లోపలికి రండి. చెప్పండి పాస్టర్, ఏం తీసుకుంటారు? ఏదైనా పర్లేదు. మేరీ, మేరీ, ఇలా రా.
హా, వస్తున్నానండి. ఏంటి, నా భర్తనేనా నన్ను ఇలా ప్రేమగా పిలుస్తుంది? మాకు పెళ్ళైనప్పటి నుంచి ఇలా పిలవడం ఇదే మొదటిసారి.
నిజంగా పీటర్ చాలా మంచివాడు. మరి మేరీ ఏంటి తన గురించి అలా చెప్పింది? పీటర్ తన భార్యను పిలిచే విధానంలోనే తన భార్య మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. నిజంగా పీటర్ చాలా మంచివాడు. అయినా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మేరీ ఏమనకుండానే ఎందుకు గొడవ మొదలైతుంది? ఏదేమైనా తనెంత ఇబ్బంది పెట్టినా ఒక అమ్మాయిని కొట్టడం కరెక్ట్ కాదు, అది ఎవరైనా సరే.
చెప్పండి, పిలిచారు?
హామా, పాస్టర్ గారు వచ్చారు కదా, తన కోసం ఏమైనా తీసుకురా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
Praise Lord Mary. Peter, నిజానికి నేను ఎందుకు వచ్చానంటే సిస్టర్ మేరీ నా దగ్గరకు వచ్చారు, ఎంతో బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ. ఏంటని అడిగితే మీరు తనని ప్రతిరోజు కొడుతున్నారని, ఇంట్లో సమాధానం లేదని బాధపడింది. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే నువ్వు అలాంటి వ్యక్తివి కావు. అందుకే నేను ఒకసారి చూసి మీతో మాట్లాడదామని వచ్చాను. ఓ దేవుడా! పాస్టర్, మేరీ కనిపించేంత సాఫ్ట్ కాదు. తనతో చాలా కష్టం. నాకు కొంచెం కూడా మర్యాద ఇవ్వదు. చాలా బద్ధకస్తురాలు. తన వల్ల నాకు ఏ ఉపయోగం లేకుండా పోతుంది. మీకు తెలుసా, నేను ఇంతవరకు అన్నం తినలేదు. నేను అరిస్తే గాని వంట చేయదు. మళ్ళీ గొడవ చేసి గట్టి గట్టిగా మాట్లాడితే కానీ అన్నం పెట్టదు. ఇది మంచి పద్ధతా? పెళ్ళంటే నేనెంతో ఊహించుకున్నాను. నా భార్య నుంచి నేను ఆ మాత్రం ఇంటి భోజనాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదా? అవునా? నేను నమ్మలేకపోతున్నాను. ఇదొక్కటే కాదు పాస్టర్, తన వల్ల నేను చాలా బాధను అనుభవిస్తున్నాను. పెళ్లి తర్వాత తను ఇంతలా మారుతుందని నేను అస్సలు అనుకోలేదు. తను అందరమ్మాయిలా కాదు అని అనుకున్నాను. తను చాలా గొప్ప మనసున్న అమ్మాయి అని అనుకున్నాను. అందుకే ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను. నీ బాధను నేను అర్థం చేసుకుంటున్నాను. కానీ నువ్వు దేవుని బిడ్డవు. నీ భార్య మీద చెయ్యి ఎత్తడం కరెక్ట్ కాదు. అది ఒక పాపమే.
పాస్టర్ గారు, తన మాటలతో చేష్టలతో నన్ను అలా రెచ్చగొడుతుంది. దానివల్ల నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. దయచేసి మళ్ళీ అలాంటి పనులు చేయకండి. బైబిల్ చెప్తుంది 1 పేతురు 3:7లో, అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగక తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణా చిత్తులను వినయ మనస్కులునయుండుడి. కోపంతో మీరు చేస్తున్న చిన్న చిన్న తప్పులే దేవుని నుంచి మిమ్మల్ని దూరం చేస్తాయి. కాబట్టి కోపాన్ని అధిగమించండి. సరే పాస్టర్. సరే, నేను ఒకసారి మేరీతో కూడా మాట్లాడొస్తాను. సరే పాస్టర్. సిస్టర్ మేరీ, నిజంగా పీటర్ని నీ భర్తగా అంగీకరించావా? ఎందుకంటే భర్తను దేవుడు స్త్రీకి ఒక తలలా ఉంచాడు. 1 కొరింథీ 11:3లో ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకునవలనని కోరుచున్నాను. నీ భర్త నీకు తలగా ఉన్నాడు. అంతేకాదు, ఎఫెసీ 5:22లో స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సు యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. 1 పేతురు 3:5. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక యున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు.
పాస్టర్, నన్ను నేను తగ్గించుకుని ఉన్నాను. తను మీకు చెప్పినవన్నీ అబద్ధాలు.
ఒకవేళ తను అబద్ధం చెప్పినా సరే, ఇంట్లో గొడవలు రాకుండా ఉండాలంటే తను చెప్పినట్టు విను. తనేం చెప్పినా చెయ్యి. నీకేం కావాలనుకుంటున్నావో ప్రేమతో అడుగు. సమయానికి భోజనం పెట్టు. ఇంటిని శుభ్రంగా ఉంచు. నువ్వు శుభ్రంగా ఉండు. మన చుట్టూ ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటే అంత ప్రశాంతత మనలో కూడా ఉంటుంది. ఇంకా మీ మధ్య సమస్యలు రావని అనుకుంటున్నాను.
సరే పాస్టర్, నాకు అర్థమైంది. మీరు చెప్పినట్టే చేస్తాను.
సరే, వెళ్ళి తనకిష్టమైన వంట చెయ్యి. అప్పుడప్పుడు తనకేమిష్టమో అడుగు. ఇలా ఒకరికొకరు అర్థం చేసుకోండి. సరే, నేను ఇక వెళ్తాను.
సరే పాస్టర్. ఏంటిది? నేను ఆయనకు కోపం తెప్పించే పనులు ఎప్పుడూ చేయలేదు. 3 పూటలు వంట చేస్తున్నాను. ఆయనకు ఆకలి లేకున్నా పిలిచి మరీ టైంకి భోజనం పెడతాను. నేను చెప్పింది ఎందుకు నమ్మట్లేదు? ఆయన ఏం చెప్పినా ఎందుకు నమ్ముతున్నారు?
నా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి? ఏమని చెప్పాలి? ఇంకా నన్ను నమ్మే వాళ్ళెవరు?
పీటర్, నేను ఇక వెళ్తాను. దయచేసి మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే. నేను మీకు మాటిస్తున్నాను పాస్టర్, ఇంకెప్పుడు తన మీద కోపగించుకోను. మంచిది, నేను ఇంక వెళ్తాను. జాగ్రత్తగా వెళ్ళండి పాస్టర్. సరే. అంటే ఈ మనిషి నా పరువును పాస్టర్ దగ్గర తీసేసిందన్నమాట. తనకెంత ధైర్యం! ఇలా మళ్ళీ జరగకుండా చూస్తాను. అసలు మేరీకి ఏమైంది? మంచి అమ్మాయే కదా, అలా మారిపోయిందేంటి? దేవుడు తనకు అంత మంచి భర్తనిస్తే ఎందుకు తన జీవితాన్ని తానే ఇలా చేసుకుంటుంది? పాపం, తనెంత బాధపడుతున్నాడు. నేను సిస్టర్ మేరీ గురించి ప్రార్థన చేయాలి. తన చేతులారా తనే తన బాంధవ్య జీవితాన్ని ముక్కలు చేసుకోవాలని అనుకుంటుంది. అలా జరగకూడదు. హే, ఎక్కడున్నావు?
ఏంటండి?
బయటికి రా.
వస్తున్నాను. ఏంటండి?
నీకెంత ధైర్యం ఉంటే నా గురించి పాస్టర్ దగ్గర చెప్తావు?
నన్ను క్షమించండి, తెలియక చేశాను. ఇంకెప్పుడు ఇలా చేయను.
నీతో నేను అలసిపోయాను. నీకు నోటి మాటతో చెప్తే ఎలా అర్థమవుతుంది? ఇంకోసారి ఇలాంటి పని చేయడానికి నీకు వణుకొచ్చేలా చేస్తాను.
లేదండి, నన్ను క్షమించండి. దయచేసి కొట్టకండి, ప్లీజ్ అండి. క్షమించండి, ప్లీజ్ అండి, దయచేసి క్షమించండి.
ఇది కేవలం మొదలే, ముందు ముందు నీకు ఇంకా ఉంటుంది.
అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది? ఇక నుంచి నేను పారిపోవాలా? కానీ అదెంత అవమానంగా ఉంటుంది. జనాలు ఏమంటారు? వాళ్లకు నిజానిజాలతో పని లేదు. ఆడపిల్ల బయటికొచ్చిందంటే అందులో తనదే తప్పంటారు. పోనీ విడాకులు ఇవ్వనా? కానీ అది దేవుని చిత్తం కాదు కదా. నేను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. నా జీవితాన్ని నేనే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు నేనేం చేయాలి? నా సంతోషం నరకంలా తయారైంది. నేను దేవుని ముఖాన్ని ఎలా చూడగలను? నేను పెళ్లికి ముందే దేవుని దగ్గర ప్రార్థించాల్సింది. నేను ఓకే చెప్పక ముందే దానికోసం నేను ఉపవాసం ఉండాల్సింది. కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. దేవుని ఉద్దేశం తెలుసుకోకుండా పెళ్లి చేసుకోవద్దని తెలుసుకున్నాను. కానీ తప్పు జరిగిపోయింది. నా జీవితంలో సమాధానమే లేకుండా పోయింది. నేను ధైర్యంగా బయటికి ఎలా వెళ్ళగలను? సిగ్గు, భయం, అవమానం నన్ను చుట్టేశాయి. నేను ఒక పంజరంలో ఇరుక్కున్నాను. నేను ఎలా బయటికి రావాలి? నేను దేవునికి వ్యతిరేకంగా చేయలేను. భర్తకు లోబడి ఉండమని బైబిల్ చెప్తుంది. పెళ్లి చేసుకున్నాను కాబట్టి తనేం చెప్పినా చేయడం నా బాధ్యత. కాలం వెనక్కి వెళ్తే బాగుండు. అప్పుడు నా తప్పుని నేను సరి చేసుకుంటాను.
అమ్మా! మేరీ, ఏమైంది? ఇలా రా, కూర్చో. అమ్మా, నువ్వు చెప్పిందే కరెక్ట్. తనకు ఓకే చెప్పకముందు నేను ప్రార్థన చేసుకోవాల్సింది. తను నన్నొక బానిసలా చూస్తున్నాడు. ప్రతిరోజు నాకొక నరకంలా ఉంది. అవునా? మరి కనీసం నాకెందుకు చెప్పలేదు? ఇక్కడికైనా రావాల్సింది కదా. నీ బట్టలేవి? బ్యాగ్ కూడా తీసుకురాకుండా వచ్చావు? లేదమ్మా, నేను ఇక్కడే ఉండటానికి రాలేదు. ఎందుకంటే అందరి నోట్లో నానడం నాకు ఇష్టం లేదు. నన్ను చూసి నవ్వుతారు. అంటే దానికోసం ఆయన నిన్ను చంపేసినా ఏం చేయకుండా అలాగే ఉంటావా? నువ్వు ఒకవేళ చచ్చిపోయినా నీ గురించి అలాగే మాట్లాడుకుంటారు. ఏం చేసిందో అందుకే చంపేశాడు అని. చూడు, పెళ్ళనేది పరలోకానికి వెళ్లే తాళపు చెవి ఏం కాదు. జీవితంలో ఒక భాగం అంతే. నువ్వు ఒంటరిగా ఉన్నా దేవుడు నిన్ను తన రాజ్యంలో చేర్చుకుంటాడు. దేవుడు నిన్ను నిన్నుగా ప్రేమించి నీకోసం సమస్తం చేసి నీకు పరలోకానికి వెళ్లే అర్హతను కల్పించాడు. అంతేకాని నీకు పెళ్ళైందని కాదు. నువ్వు నీ భర్తకు సగభాగం, కాని దేవునికి కాదు. తన కోసం దేవుడెలా ఈ భూమి మీదకొచ్చాడో నీకోసం అలాగే వచ్చాడు. తనతో ఉంటేనే నువ్వు పరలోకానికి వెళ్తావు అనేం లేదు. నువ్వెవరికి బానిసగా ఉండాల్సిన అవసరం లేదు. 1 కొరింథీ 7:23, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి. అవును, దేవుణ్ణి నమ్ముకున్న భార్యాభర్తలు విడిపోవద్దని బైబిల్ చెప్తుంది. కానీ జీవితం, ఆత్మ నాశనమయ్యేంత వరకు వస్తే విడిపోవడంలో తప్పులేదు. విడిపోయి నీ జీవితాన్ని పరిశుద్ధంగా జీవిస్తే సరిపోతుంది. లేదమ్మా, నేను అలా చేయాలని అనుకోవట్లేదు. ఆ తర్వాత మనుషులు వేసే బాణాలను ఎదుర్కొనే శక్తి నాకు లేదు. నేను ఇంకా ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పకుండా తన మనస్సును మారుస్తాడని నేను అనుకుంటున్నాను. నాకు కేవలం నీ ప్రార్థన సహాయం కావాలి. నువ్వేం బాధపడకు తల్లి, నేను నీ కోసం నీ భర్త కోసం తప్పకుండా ప్రార్థిస్తాను. సరే అమ్మా, నేను వెళ్తాను. తనకు నేను బయటికి వెళ్ళాను అని తెలియకముందే నేను ఇంటికి వెళ్ళాలి. అదేంటమ్మా, పెళ్ళయ్యాక మొదటిసారి ఇంటికొచ్చావు, కనీసం తినకుండా వెళ్తావా? లేదమ్మా, మళ్ళీ సమస్యను ఎదుర్కోవాల్సిన పరిస్థితిని తెచ్చుకోను. నేను బయటికి వెళ్ళినట్టు ఆయనకు తెలిస్తే నన్ను ఘోరంగా కొడతాడు. అడుగు కూడా బయట పెట్టొద్దని నాకు వార్నింగ్ ఇచ్చాడు. నేను ఇంక వెళ్తాను. అయ్యో తల్లి, నీకెంత కష్టం వచ్చింది. నేను అప్పుడే చెప్పాను కదా అందరినీ నమ్మొద్దని. గొర్రె చర్మాలు వేసుకొని ఘోరమైన తోడేళ్లు మీ మధ్య ఉన్నాయని, వారు దేవుని బిడ్డలను దారి మళ్లించి నాశనం చేయటానికి తిరుగుతున్నారని దేవుడెప్పుడో చెప్పాడు. అందుకే ప్రార్థనతో దేవుని ఉద్దేశాన్ని తెలుసుకుని అడుగు వేయమని చెప్పాను. దేవుని పిల్లలను నాశనం చేయటానికి సాతాను ఎంతో మందిని వాడుకుంటున్నాడు, వాని అనుచరులుగా చేసుకుంటున్నాడు. వారిలో ఉంటూ దేవుని మాటలు పలుకుతున్నట్టే ఉంటూ చివరికి దేవుని నుంచే పూర్తిగా దూరం చేస్తారు.
ఏంటి ఆ పాస్టర్ మళ్ళీ ఇంటికొచ్చాడు? మళ్ళీ తనకేమైనా చెప్పావా నా గురించి?
లేదండి, గత 2 వారాలుగా మనం చర్చికి వెళ్ళనందుకు ఎలా ఉన్నారో చూద్దామని వచ్చాడంట.
రాకపోతే ఇంటికొచ్చేస్తాడా? విను, ఇప్పటినుంచి నువ్వు ఆ చర్చికి వెళ్ళడానికి వీల్లేదు. ఇంకో విషయం, ఇప్పటినుంచి ఇలాంటి లోకల్ డ్రెస్సెస్ కాకుండా అందంగా కనిపించేలా బట్టలు వేసుకో.
కానీ
ఏంటి ఎదురు మాట చెప్పొద్దన్నాను కదా?
సరేనండి, మీరు చెప్పినట్టే చేస్తాను.
నేనిచ్చే బట్టలు వేసుకొని ఈ ఇంటి చుట్టూ 4 రౌండ్లు వేయి.
నేను ఆయన చేతిలో దెబ్బలు తినడం కన్నా ఆయన చెప్పింది చేయడం మంచిది. నేను ఇలా ఉండటమే ఆయనకు నచ్చితే ఇలాగే ఉంటాను.
సిస్టర్ మేరీ,
పాస్టర్,
ఏంటిది? నువ్వేంటి ఇలా?
నా భర్త నన్ను ఇలా డ్రెస్ వేసుకోమని బయట 2-3 రౌండ్లు తిరిగి రమ్మన్నాడు.
లేదు, ఎక్కడో తప్పు జరుగుతుంది. నేను వెంటనే పీటర్ని కలుస్తాను. పీటర్, నీ భార్యని అలాంటి బట్టలు వేసుకుని బయట తిరగమన్నావా? నిజమా? ఆమె ఎలాంటి బట్టలు వేసుకుంటే నీకేంటి బాధ? తనకు నీకు ఏంటి సంబంధం? చెప్పు, మీ మధ్య ఏం జరుగుతుంది? అంత మాట ఎలా అనగలుగుతున్నావు పీటర్? నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు గుడ్డివాడా. అంతా వింతగా ఉంది. అంత ఆత్మీయంగా ఉన్న పీటర్ పెళ్ళవగానే అలా ఎలా అయ్యాడు? మేరీ నిజంగా డేంజర్లో ఉంది.
నా కూతురు జీవితాన్ని మార్చండి తండ్రి. యేసుక్రీస్తు నామంలో నా కూతురు జీవితం మార్చబడునుగాక.
దేవా, నీకు తెలియకుండా ఏం జరగదు. అసలేం జరిగిందో తండ్రి నాకు చూపించు. మేరీ నా బిడ్డ లాంటిది, తన జీవితం నాశనం అవ్వకూడదు. ఓ గాడ్, యేసుక్రీస్తు నామంలో మేరీ క్షేమంగా ఉండాలి. నువ్విక్కడేం చేస్తున్నావు? నా ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు, బయటికి వెళ్ళు. ఓ అబద్ధికుడా, యేసుక్రీస్తు నామంలో పీటర్లో నుంచి బయటికి వెళ్ళు. మేరీ నీ బంధకాల్లో ఎప్పటికీ ఉండదు. తను దేవుడు విలువ పెట్టి కొనబడినది.
పాస్టర్ గారు, ప్లీజ్ వెళ్ళిపోండి, లేదంటే తనకు కోపం వస్తుంది.
మా నుంచి తనని ఎలా కాపాడతాం? మేము ఖచ్చితంగా తనని నాశనం చేస్తాం.
ఏంటి?
సర్వ సృష్టికర్త యొక్క సేవకుడిగా యేసుక్రీస్తు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను, తన శరీరాన్ని విడిచి వెళ్ళిపో. మేరీ ద్వారా మేమెంతో బాధపడ్డాము. మేము ఎన్నుకున్న వాళ్ళనందరినీ మాకు దూరం చేసింది. కాబట్టి తను నాశనం అవ్వాల్సిందే. దేవుని కుమార్తెను ముట్టే అధికారం నీకెన్నటికీ లేదు. నేను తనని పెళ్లి చేసుకున్నాను. తను నా భార్య. నాకు తన మీద సర్వ అధికారం ఉంది. వెలుగుతో చీకటికేమి సాంగత్యం? నువ్వెప్పటికీ తన మీద అధికారం చేయలేవు. యేసు నామమున నిన్ను నరకానికి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను.
నాకేమైంది? Thank you Jesus. గురుదేవా, వాళ్ళు మనల్ని ఓడించారు. మీరెవరు? ఇక్కడేం చేస్తున్నారు? నేను పాస్టర్ జాన్. మీరు కొన్ని బంధకాల నుంచి బయటపడ్డారు. సాతాను మిమ్మల్ని అడ్డు పెట్టుకొని దేవుని బిడ్డలను నాశనం చేయటానికి ప్రయత్నించింది. నన్ను అడ్డు పెట్టుకోనా? నాకేం తెలీదు. ఇదంతా ఎప్పుడు ఎలా జరిగింది? యేసుక్రీస్తే నిన్ను విడిపించాడు. ఆయన మాత్రమే నిన్ను నన్ను రక్షించగల సమర్థుడు. ఇలా సాతాను చేతుల్లో కీలు బొమ్మల్లా మారకుండా పాపపు బానిసత్వంలో నుంచి మనల్ని తన శిలువ ద్వారా బయటకు తీసుకొచ్చాడు. మరి ఒకసారి సాతాను మీ మీద ప్రభావం చూపకుండా దయచేసి దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. సిస్టర్ మేరీని మీరు పెళ్లి చేసుకున్నారు. సాతానుకు అనుచరుడిలా మారుతున్నానని అస్సలు అనుకోలేదు. జల్సా తిరుగులు తిరిగి నచ్చింది చేస్తూ మంచి లేదు చెడు లేదు అన్నట్టు బతికాను. అక్కడే సాతాను నన్ను తన బానిసగా మార్చుకొని నాలోకి ప్రవేశించిందనుకుంటాను. ఇంకా ఇప్పటి నుంచి నా అలవాటు, నా చెడ్డ క్రియలన్నిటినీ మార్చుకుంటాను. నన్ను క్షమించు. నేను నీ పట్ల ఎంతో మూర్ఖంగా బిహేవ్ చేసి ఉంటాను. నిజంగా నువ్వెవరో కూడా నాకు తెలీదు. కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకున్నది మాత్రం నిజం కాబట్టి నీకిష్టమైతే నా భార్యగా నిన్ను చేర్చుకుందామని అనుకుంటున్నాను.
దేవుని పిల్లల జీవితాలను నాశనం చేయడానికి సాతాను కొంతమందిని వాడుకుంటాడు. కొంతమందినైతే ఏకంగా తన స్వాధీనంలో ఉంచుకుంటాడు. వాళ్ళు సాతాను పని చేస్తున్నాం అన్న సంగతి కూడా వాళ్లకు తెలియకుండా వాళ్ళ జీవితం గడుస్తుంది. ఇలా ఎప్పుడు జరుగుతుందంటే లోకపు బానిసత్వంలో పడినప్పుడు. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు. వీటన్నిటినీ అవలంబించినప్పుడు సాతాను వారిలో ప్రవేశించి తనకు దాసులుగా చేసుకుని వారి ద్వారా దేవుని పిల్లల జీవితాలను నాశనం చేయటానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు మంచా చెడా అని, అలాగే ఇందులో దేవుని ఉద్దేశం ఉందా లేదా అని తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. కాబట్టి జాగ్రత్తగా పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులునై ఉందాం. ఆమేన్. Praise the Lord.